పెరుగు ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలాగే శరీరానికి అవసరమైన మంచి పోషకాలను అందిస్తుంది పెరుగు. పోషకాలు నిండుగా ఉండే ఆహార పదార్థం పెరుగు అని చెప్పవచ్చు. ప్రతిరోజు పెరుగుతో ఆహారం తీసుకోవడం వల్ల బాడీని చల్లబరుస్తుంది, కడుపులోని యాసిడ్ స్థాయిల సమతుల్యతను కాపాడుకోవడానికి సహాయపడుతుంది. పెరుగులోని రసాయనాలు జీర్ణ వ్యవస్థకు చాలా ఉపయోగపడతాయి. పెరుగులో మంచి బ్యాక్టీరియాతో పాటు మినరల్స్, విటమిన్లు ఉంటాయి. పెరుగుతో ఒకటేంటి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పెరుగులో శరీరానికి కావాల్సినంత ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్ కూడా మెండుగా ఉంటాయి. కాబట్టి ఎలాంటి అపోహలు లేకుండా తినొచ్చు. ఆరోగ్యం కాస్త నలతగా ఉన్నా, జీర్ణ సమస్యలు ఉన్నా వెంటనే తేలిగ్గా అరిగే పెరుగన్నం తినాలని పెద్దలు చెబుతూ ఉంటారు. పెరుగు మజ్జిగతో కలిపి తీసుకున్న అన్నం త్వరగా తేలిగ్గా జీర్ణం అవుతుంది అనేది పెద్దల మాట. ఇది పూర్వం నుంచి వస్తున్న సాంప్రదాయ పద్ధతే. అయితే అసలు పెరుగన్నం రాత్రిపూటలో తీసుకోవడం ఎంతవరకు మంచిది? అలా రాత్రి సమయాల్లో పెరుగు తీసుకోవచ్చా? పెరుగు, పప్పు అన్నం, అప్పడం చాలా మందికి ఇష్టమైన ఆహారం. మనమందరం ఈ రుచిని ఆస్వాదిస్తూనే ఉంటాం. భోజనానికి రుచిని పెరుగన్నం, పప్పు, ఇతర రైస్ పులావ్ వంటకాలతో తినడం మనందరికీ ఇష్టం. అయితే రాత్రి భోజనంలో పెరుగు తినడం సరైనదేనా అనే ప్రశ్న తలెత్తుతుంది. పెరుగు తింటే గుండె ఆరోగ్యంగా పనిచేస్తుంది. పెరుగులో మంచి కొవ్వు పదార్థాలు గుండె ఆరోగ్యానికి హెల్ప్ చేస్తాయి. రక్తపోటు తగ్గడానికి సహాయపడుతుంది. రాత్రిపూట పెరుగు ఎప్పుడూ తినకూడని కారణాలు కొన్ని ఉంటాయి. పగటిపూట కంటే రాత్రి సమయంలో జీవక్రియ తక్కువగా ఉంటుంది. రాత్రిపూట పెరుగు తినడం వల్ల కడుపు బరువుగా ఉంటుంది. ఎందుకంటే అది జీర్ణం కావడం చాలా కష్టం. దీంతో శరీరంలో కఫం పెరుగుతుంది. ఇది మధుమేహం, బరువు పెరగడం, కొలెస్ట్రాల్ సమస్యలను కలిగిస్తుంది. అయితే రాత్రిపూట పెరుగు తినే అలవాటు ఉంటే దానిని తగ్గించి మజ్జిగకు మారమని వైద్యులు సలహా ఇస్తున్నారు.